శ్రీదేవీ భాగవతము చతుర్థాధ్యాయములో తారకాసుర సంహారము. జగదీశ్వరి అయిన పార్వతీదేవి చెప్పిన ఆ పుణ్యగాథలను, సృష్టి రహస్యములను విన్న షణ్ముఖుడు భక్తితో ఆ తల్లి పాదాలకు నమస్కరించి, అమ్మా, నీ మాయారహస్యమును తెలియలేక నేను నాది అన్న అహంకారముతో నిన్ను శంకించిన ఈ కుమారుని తప్పిదములను క్షమించు. సృష్టి స్థితి లయములను నీవు చేయుచుండగా నిమిత్తమాత్రులమైన మేము సర్వమును చక్కబెట్టుచున్నవారమని భ్రమిస్తున్నాము. నా భ్రమలను తొలగించిన తల్లి, నా కర్తవ్యమును ఉపదేశించు అని భక్తితో ప్రార్థించాడు. అందుకు ఆ పరమేశ్వరి తారకాసుర సంహారము అని పలికింది. అప్పుడు శివుడు ముక్కోటి దేవతలను కైలాసమునకు రావించి షణ్ముఖునికి దేవసేనాధిపత్యమును కట్టబెట్టాడు. అంతటా దేవతలు తమ తమ దివ్యాయుధములను షణ్ముఖునికి ధారాదత్తం చేశారు. అప్పుడు దేవసేనాధిపతిగా అమ్మవారి పాదాలకు మొక్కి ప్రణమిల్లిన షణ్ముఖుడు ఆమె అనుగ్రహ ఆశీర్వచనములు పొంది తారకాసురునిపై రణభేరి మ్రోగించాడు. షణ్ముఖుని నాయకత్వమున దేవతా సైన్యము తారకాసురుని రాజ్యముపై దండెత్తింది. ఆ యుద్ధమున దేవతలు దానవులనెందరినో వధించగా షణ్ముఖుడు తన దివ్య శూలాయుధమును ప్రయోగించి తారకాసురుణ్ణి సంహరించాడు. ఆ అసుర సంహారం జరిగినంతనే ఆకాశము నుండి అప్సరసలు శివకుమారునిపై పుష్పవర్షము కురిపించారు. విజయనాదాలతో దేవదుందుభులు మ్రోగించబడ్డాయి. అంతటా షణ్ముఖుడు విజయమందహాసముతో వచ్చి పార్వతీదేవికి ప్రణమిల్లినాడు. పార్వతీదేవి కుమారుని శిరస్సును తన దివ్య అభయహస్తముతో నిమిరి, నాయనా, నీ అవతార కార్యమున ఒక కర్తవ్యము పూర్తయ్యింది. నీవిక వివాహితుడవై అమరలోకమున దేవసేనానిగా సుఖనివాసమును అనుభవించు. నిన్ను పూజించినవారు ఇష్టకామ్యార్థ సిద్ధిని పొంది తరించగలరు అని ఆశీర్వదించింది. అంతటా దేవసేన అను కన్యతో షణ్ముఖుని వివాహము మహావైభవముగా జరుపబడింది. ఆ వివాహమునకు ముక్కోటి దేవతలతో పాటు నారదాది మహర్షులు, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషులందరూ వచ్చి దేవసేనా షణ్ముఖులను అభినందించి ఆశీర్వదించి ఇంతటి శుభమునకు మూలకారిణి అయిన ఆదిపరాశక్తి అంశారూపిణి అయిన పార్వతీదేవిని వేనోల్ల కీర్తించారు.
ఓంకార పంజరశుకీం ఉపనిషదుద్యానకేలీ కలకంఠీం ఆగమ విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. ఈ దివ్య పుణ్యశ్లోకమును నిత్యము భక్తి శ్రద్ధలతో పఠించినవారు, ఈ పుణ్యగాథను విన్నవారు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యములతో సుఖజీవనులై ఆ దేవీ అనుగ్రహమునకు పాత్రులు కాగలరు. ఓం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.